పేద ప్రజలకు సేవ చేయటంలో mla yeluri sambasiva rao ముందు వరుసలో ఉంటారు. ఒక రైతు బిడ్డగా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన Parchur నియోజకవర్గంలో పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కూడా ముందుకు పోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చిన్నగంజాం చిన్నగంజాం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వారికి కూడా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏలూరు చారిటబుల్ ట్రస్ట్ అదేవిధంగా అస్టర్ రమేష్ హాస్పిటల్ సంయుక్తంగా కూడా నిర్వహిస్తూ ఉంది. చిన్నగంజాం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారు ఈ మెడికల్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఏలూరి క్యాంప్ కార్యాలయంలో వారు ప్రెస్ మీట్ ద్వారా కూడా మనకి వివరాలు తెలియజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మనం వారితో ముఖాముఖిగా మాట్లాడి ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం తదితర విషయాల గురించి మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సో ఇరవై ఒకటో తారీఖు ఇప్పుడు క్యాంప్ పెట్టామండి. అక్కడ cardiology, neurology, general medicine, orthopaedics ఇవన్నీ, పల్మనాలజీ, ఈ ఐదు డిపార్ట్మెంట్స్తో డాక్టర్స్ వస్తారండి. ఒక నూట ఎనభై మంది సిబ్బంది వచ్చి క్యాంప్లో అవసరమైన టెస్ట్లు, వీలైనన్ని టెస్ట్లు మనం క్యాంప్లో చేస్తామండి. అండ్ కొంత మెడికేషన్ కూడా ఇస్తాము. అక్కడ ఏదైతే పాసిబుల్, అన్ని పాసిబుల్ అవ్వవు కదండి, అలాంటి పరీక్షలు ఏమన్నా చేయించుకోవాలంటే కనుక రాయితీ కార్డులు కూడా ఇస్తాము. అప్పుడు గుంటూరు హాస్పిటల్కి వచ్చి చేయించుకో, మరి ఇక్కడ ఒంగోలు హాస్పిటల్ ఉంది కదండి, అక్కడికి వచ్చి చేయించుకునే అవకాశం ఉంటుంది రాయితీలు.
మనకి చిన్నగంజాం మండలంలో కూడా ఎక్కువ కూడా తీర ప్రాంతం ఎక్కువగా ఉంది. మనకి ఇప్పుడు సీజనల్ డిసీజెస్ కూడా రెయిన్ ఎఫెక్ట్ కూడా కొంత ఉంది. దీని మీద ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తదితర విషయాలు.
ఒకటేంటంటేనండి, ఇప్పుడు రేపు క్యాంపులో మనకి జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు కూడా వస్తారు. వాళ్ళు బేసిక్గా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో వాళ్ళు అది కూడా చెప్తారు. బట్ ఏంటంటే ఫీవర్, డెంగ్యూ అలాంటివి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. సో మనం బేసికల్లీ మస్కిటోస్ కంట్రోల్ మెకానిజమ్స్ ఒకటి బాగా తీసుకోవాలి, అవి చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఏంటంటే ప్రీవియస్గా డెంగ్యూ అంత ఎఫెక్ట్ చేసేది కాదు, కానీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఏంటంటే ఇరవై ఏళ్ళ పిల్లలు, పాతికేళ్ల పిల్లలు కూడా ఇవాళ జ్వరం రావటం, ఎల్లుండికి సీరియస్ అయిపోవటం, అవతల ఎల్లుండికి చనిపోవటం చాలా కేసెస్ చూసాం. అంటే చాలా అలార్మింగ్గా అనమాట. సో అలాంటి వాటికి మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక వాటిని విముక్ వాటి నుంచి మనం విముక్తి పొందే అవకాశం ఉందండి. అండ్ మిగతా విషయాల్లో కూడా ఏంటంటే హెల్త్ అనేది ఇవాళ prevention is better than cure అండి. ఎందుకంటే వచ్చాక ఎంత జాగ్రత్త తీసుకున్నా, ఏం చేసినా, ఎంత కొత్త మెకానిజమ్స్ వచ్చినా మనం అది రాకముందు తీసుకునే జాగ్రత్తల వల్ల మనం హెల్త్ కాపాడుకోవటం అనేది చాలా బెటర్ అన్నమాట. సో వచ్చాక ఖర్చుకి ఖర్చు, ప్రాబ్లంకి ప్రాబ్లమ్ అన్ని. అదే మనం ప్రివెన్షన్లో కానీ ముందే కానీ ఐడెంటిఫై చేసి దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనం ఆ స్టేజ్కి వెళ్లకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది.
కార్పొరేట్ సెక్టర్లో ఒంగోలులో మీరు నెంబర్ వన్గా ఉన్నారు అనంత కాలంలోనే. మన హాస్పిటల్లో రాయితీ మీద దొరికేటువంటి సౌకర్యాలు
మనకి ఇప్పుడు ఆరోగ్య భాగ్యం అని ఒక స్కీమ్ ఉందండి. దానిలో మనం ఫార్మసీ తీసేసి మిగతా services, most of the services మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తామండి. దానివల్ల ఏంటంటే ఎవరికైతే కార్పొరేట్లో చేయించుకోవాలని ఉండి ఆ సదుపాయాలు ఉన్నాయి కాబట్టి, అంటే కార్పొరేట్లో ఒక గుడ్ థింగ్ ఏంటంటే అండి, మా హాస్పిటల్కి వచ్చేసరికి అన్ని స్పెషాలిటీకి డాక్టర్స్ ఉంటారు. మనం you name it, మాకు ఆ స్పెషాలిటీలో డాక్టర్లు ఉన్నారు. అది అన్ని హాస్పిటల్స్కి పాసిబుల్ కాదు, చిన్న హాస్పిటల్స్కి అది. సో అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ చేయించుకోవాలని ఉన్నా కానీ కొంతమందికి ఆర్థిక శక్తి ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి మేము ఆరోగ్య భాగ్యం అనే స్కీమ్ పెట్టామండి ఒకటి. రెండోది, ఇప్పుడు మనకి ఎక్కడైతే హాస్పిటల్స్ ఉన్నాయో, అది విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, విజయవాడలో ఒక ఆరోగ్యశ్రీకి ఒక విడిగా ఒక హాస్పిటల్ పెట్టాము. దాని తర్వాత గుంటూరులో ట్రస్ట్ హాస్పిటల్ రాజరాజేశ్వరి హాస్పిటల్తో టైఅప్ అయ్యాము. అండ్ ఒంగోలులో ఒక హాస్పిటల్ కడుతున్నామండి ఆరోగ్యశ్రీ పేషెంట్స్ కోసం. సో ఏ క్యాడర్ ఆఫ్ పీపుల్ అయినా ఎంత స్తోమత లేకపోయినా వాళ్ళకి అందుబాటులో ఉండి ట్రీట్ చేయాలి అనేది రమేష్ గారి ఉద్దేశం. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ హాస్పిటల్స్ అన్ని కూడా పెడతాం.
ఏలు ఈ నియోజకవర్గాలు ఇక్కడ ఎందుకు క్యాంప్ చేస్తున్నాం అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ ఒకటి చెప్తానండి. మనకు మొన్న ఎలక్షన్స్ జరిగే రోజున ఒక లీడర్, ఇక్కడ లీడర్ శ్రీహరి గారు అనే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, తీవ్రమైన హార్ట్ అటాక్ వచ్చింది. ఆ రోజు ఆ ఎలక్షన్ జరుగుతున్నా కానీ సాంబశివరావు గారి మనసంతా ఇక్కడే ఉంది, హాస్పిటల్లోనే. ఆ పేషెంట్ని ఆయన్ని శ్రీహరి గారిని ఏలూరు చీరాల్లో ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి గుంటూరు రమేష్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఈ ప్రాసెస్ అంతా కూడా అంటే ఆయన ఆ రోజు యాక్చువల్లీ ఒక లీడర్కి ఎలక్షన్ రోజు అనేది చాలా ముఖ్యం. కానీ ఆయన ఎలక్షన్ కంటే కూడా కనీసం ఆ రోజు మూడు నాలుగు గంటల పాటు ఈయన సేఫ్గా హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యే వరకు కంటిన్యూస్ కాల్స్లోనే ఉన్నారండి. అంటే అది ఏంటంటే నాయకులకి అది చూపిస్తారు. సాంబశివరావు గారు నాయకులు, ఆయన చుట్టూ ఉన్న జనాలు, అది చాలా ముఖ్యం అనేది ఆయన యొక్క బిహేవియర్, ఆ రోజు బిహేవియర్ తెలిసిపోద్దండి. ఎందుకంటే ఈ నాయకులందరికీ కూడా ఎవరికైనా ఎలక్షన్ చాలా ముఖ్యం ఆ రోజు. కానీ ఆయన దాన్ని లెక్క చేయకుండా ఈయన ఆరోగ్యం, ఈయన సేఫ్ అవ్వాలి, ఈయన బయటికి రావాలి అనే దాని గురించి ఆ రోజు అంతా కాన్సన్ట్రేట్ చేశారండి. ఇలాంటివి మాలాంటి వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. సో వీళ్ళకి ఇంకా ఏదో ఒకటి చేయాలి మనం, ఈ నియోజకవర్గ ప్రజలకు చాలా చేయాలి అని, అందుకనే మేము ఇక్కడ క్యాంప్స్ చేయాలి. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అండి, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే ఉన్నారు. ఇవాళ ఇప్పుడు విక్రమ్ నారాయణ గారి గురించి ఇందాక మాట్లాడారు. ఆయన వచ్చేసి మా ఊరిని అడాప్ట్ చేయండి, నేను సపోర్ట్ చేస్తాను, మీరు సపోర్ట్ చేయండి ఇట్లా. అంటే ఇలాంటి వాతావరణం చాలా మాకు ఆహ్లాదకరంగా ఉంది. సొసైటీ గురించి పట్టించుకునే వాళ్ళు చూసారా, ఒక లీడరు గనక మంచి ఉన్నతమైన వాల్యూస్తో ఉంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు, అటాచ్ అయ్యే వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే ఉంటారు. సో ఇది చాలా సొసైటీకి, మన సమాజానికి చాలా సంతోషకరమైన థింగ్ అండి. ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలా మంది కోట్లు కోట్లు సంపాదించి ఎక్కడెక్కడ సెటిల్ అయిపోయిన ఉంటారు. కానీ అక్కడ ముంబైలో ఆయన అంత ఇదిగా స్థిరపడి కూడా ఇక్కడికి వచ్చి మా ఊరిని హెల్త్ అడాప్ట్ చేసుకుంటామండి, మీరు సపోర్ట్ చేయండి, మీ హెల్త్ కేర్ మీరు సపోర్ట్ చేస్తే మిగతా నేను సపోర్ట్ చేస్తాను, మా ఊర్లో వాళ్ళందరికీ కావాలి అంటే అసలు ఇలాంటి వాళ్ళు జన సమాజంలో ఇలాంటి జనం ఇంకా పెరగాలండి. ఇలాగే అందరు నాయకులు కూడా ఇలాగే స్ఫూర్తి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా ఇలా మారితే సమాజం చాలా చక్కగా ఉంటుందండి. ఇందాక మేడం చెప్పినట్టు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ చేయటం వల్ల ప్రివెన్షన్ ప్రివెన్షన్ వల్ల సమాజం మీద ఆర్థిక ఇది చాలా తగ్గిపోద్దండి, చాలా హెల్తీగా ఉంటుంది సమాజం.
ఈ నెల ఇరవై ఒకటో తేదీ కూడా ఆదివారం రోజు చిన్నగంజాం చిన్నగంజాం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోని ప్రజలందరూ కూడా ఈ మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుకుంటూ cameraman Prashanth Ratnam, P five media, Parchur.